తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు ముహూర్త పండితులు బ్రహ్మశ్రీ sistla siddanthi గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మీనరాశి వారికి అందరికీ, శుభాశీస్సులు మరియు శుభాకాంక్షలు మీనరాశి వారి అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఇక ఇప్పుడు మీనరాశి వారికి సంబంధించి తెలుసుకునే ముందుగా అసలు మీనరాశిలోకి ఎవరు వస్తారని పరిశీలిస్తే పూర్వభాద్ర నక్షత్రంలో చివరి పాదం 4వ పాదం, మరి ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలుతో పాటుగా రేవతి నక్షత్రంలో 4 పాదాలు, ఈ 9 పాదాల వాళ్ళు కూడా మీనరాశిలోకి వస్తారు. ఇదే సందర్భంలో మీనరాశి వారికి సంబంధించి ఉన్నటువంటి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహస్థితి పరిశీలన చేసుకుంటే 2023 జనవరి 18లో ప్రారంభమైనటువంటి ఏలినాటి శని ప్రథమ భాగం అయిపోయి ఫస్ట్ ఫేజ్ అయిపోయి ద్వితీయార్థంలోకి వస్తారు, రెండో భాగం సెకండ్ ఫేజ్లోకి.
సెకండ్.
అందున జన్మరాశి ప్రవేశం శని చూస్తున్నాం ఏలినాటి శనిలో రెండో భాగం. ఇక మూడో ఇంట్లో ఉన్నటువంటి దేవగురువు అయినటువంటి బృహస్పతి మీనరాశి వాళ్ళకి అర్ధాష్టమంలోకి నాలుగో ఇంట్లోకి వెళ్తున్నాడు. రాహు స్థితి తీసుకుంటే తాను జన్మరాశి నుంచి వక్ర సంచారం కాబట్టి వ్యయంలోకి మీనరాశి వాళ్ళకి కుంభంలోకి వెళ్తున్నాడు.
ఓ.
ఇక కేతువు స్థితి తీసుకుంటే సప్తమంలో ఉన్నటువంటి కేతువు వక్ర సంచార రీత్యా ఆరింట సింహంలోకి వస్తున్నాడు. ఇది మొత్తం మీద మీనరాశి వారికి గ్రహ సంచారం, గ్రహ గతులు అనుకోండి. ఇక్కడ ప్రధానంగా విద్యార్థులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ఖచ్చితంగా నిరంతరం దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవవలసిందే.
పఠిస్తూ ఉండాలి.
రాకపోయినా అలవాటు చేసుకునే చదవాల్సిందే. ఇంత ఖచ్చితంగా ఏ రాశికి చెప్పాలా నేను. కనీసం దక్షిణామూర్తి చిత్రపటం చూడండి, నమస్కారం పెట్టుకోండి అన్న.
అలా చెప్పారు కొన్ని రాశుల వారికి.
కానీ వీళ్ళని చదవలసిందే అంటున్నా, అంత అవసరం. లేదా చదువులో వెనకబడిపోతారు. తల్లిదండ్రుల కష్టం అంతా బూడిద పాలైపోతుంది. కష్టం అంటే ఏంటి? డబ్బులే కదా వాళ్ళు పెట్టే కష్టం.
అవును.
వీళ్ళు చదవలసింది ఎందుకని చెప్తున్నానంటే నమస్కారం కంటే కూడా చేసింది, నోటితో చేసింది విశేషం. ఎందుకనంటే గురుబలం లేకపోవటం, శని ఏలినాటి శనిలోకి వెళ్ళటం, జన్మరాశిలో శని ప్రవేశం. కనీసం దక్షిణామూర్తి స్తోత్రం రాదు అంటే ప్రార్థనా శ్లోకమైనా చదవాలి. చిన్నదే, దాంట్లో గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః అంటాం. ఇది రాకపోవటం ఉండదు ఎంతవరకైనా. ఒకటికి రెండు సార్లు మనం చెప్పిందే ప్లే చేసుకున్నా వస్తుంది వాళ్ళకి కదమ్మా.
స్మరించుకున్నా చాలు. అవును.
ఇది ఖచ్చితంగా తల్లి తండ్రి శ్రద్ధ పెట్టి విద్యార్థికి అలవాటు చేసి లేదా పేపర్ మీద రాసైనా వాళ్ళ చేత అనిపించాలి.
ఇది ఎంతసేపు పట్టిందమ్మా? సెకండ్లు, 5 సెకండ్లేమో గట్టిగా ఆపకుండా చదివితే 5 సెకండ్లు.
అంతే, 5-6 సెకండ్లు.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. నమస్కారం చేసుకుని అతను విద్యార్థి చదువు ప్రారంభిస్తే చాలు, గురుబలం అనేది అతను సంపాదించుకుంటాడు. నేను ఇచ్చింది మనం సొంతంగా తెచ్చుకున్న దానికి చాలా తేడా ఉంటుందిగా.
ఉంటుంది ఖచ్చితంగా.
అది విద్యార్థి చేస్తే ఒక రకంగా భవిష్యత్తులో కూడా అలవాటైపోతుంది. రోజు చదువుకునే ముందర రోజు అలవాటైపోవటం ఎంత మంచి సంస్కారం అది చిన్న వయసులోనే.
నిజమే కదా.
అందుకని విద్యార్థికి ఖచ్చితంగా గురుబలం కావాలి, అతను చదవాల్సిందే. ఇంకా చిత్రపటం ముందర నుంచుని నమస్కారం పెడతా, ఎందుకంటే విద్యార్థి అంటే చదువుకునేవాడు, క్లాస్లో చదువు చెప్తే నేర్చుకుంటున్నాడుగా, ఇది ఎందుకు రాదు, వస్తుంది, చదవాల్సిందే అనే మాట ఎందుకు చెప్తానంటే అంత అవసరం గురుబలం.
ఇది కూడా అలాగే వస్తుంది.
ఈనాటి శనిలో చదువులో పాస్ అవ్వటం కూడా ఒక్కొక్కసారి కష్టం అమ్మ. జన్మరాశిలోకి శని ప్రవేశం, చదివేవాడు చదవనని మానేస్తాడు, పుస్తకాలు లోపల పడేసి చదువుతున్నానని చెప్పటే బయటికి వెళ్ళిపోయి గ్రౌండ్లోకి ఆడటం, క్రికెట్ ఆడటం, సినిమాకు పోతాడు. ఎందుకని? గురుబలం లేదు, శని బలం లేదు, బుద్ధి చెడమార్గంలోకి వెళ్తుంది. అతని చేయడు కావాలని. ఈ సందర్భంలో అతని మార్గం చెడమార్గంలోకి వెళ్లకుండా నియంత్రించాలని తల్లిదండ్రులే. ఎలా నియంత్రిస్తావు? రోజు కాపలాగా కాయవు కదా. దక్షిణామూర్తి స్తోత్రం చదవటం ద్వారా ఏమొస్తుంది అతనికంటే బుద్ధి వికసిస్తుంది. ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి. విచక్షణ జ్ఞానం గురువే కదా ఇచ్చేది. వివేక విచక్షణ విజ్ఞానం అని చెప్పుకున్నాం ప్రారంభంలో.
అవును.
ఈ మూడు గురువే ఇస్తాడు. అది సంక్రమిస్తుంది. లేదు లేదు నాన్న అమ్మకి తెలిస్తే తిడతారని అతను పక్కదారి పట్టడు. ఇది ఒకటే కాదు, సినిమాలే కాదు, రకరకాలు ఉంటాయి.
పట్టకుండా ఉంటారు.
పక్కదారిలోకి వెళ్లకుండా విద్యార్థిని నియంత్రించిన వాళ్ళం అవుతాం దక్షిణామూర్తి స్తోత్రంతో. అంత శక్తి అది. అందుకని ఎంతటి వాడికైనా, చిన్న పిల్లలకైనా వస్తుంది. అలవాటు చేయాల్సిందే. రోజు నీ ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోనన్న మానసికంగా కూడా శక్తి అంటే ఎంత విశేషమైన బలం.
అలవాటు చేయించాలి.
తదుపరి ఇది విద్యార్థులకు అవసరం. లేని పక్షంలో ఉత్తీర్ణత శాతం పక్కన పెడితే దేవుడెరుగు, పాస్ అయితేనే కష్టం. అంత ప్రభావం ఉంటుంది జన్మరాశిలో ఏలినాటి శనిలో. ఏమాత్రం వారికి దశ అంతర్దశలు పాడైతే చదువు పుస్తకాలు కూడా గిరాటేసేస్తారు.
అమ్మో!
అందుకని ఖచ్చితంగా కాపాడుకోవాలి.
మొండితనం.
పిల్లలే కదా భవిష్యత్తు, ఎవరికైనా పిల్లలే భవిష్యత్తు.
అవును.
ఎంత కష్టపడినా అందరూ కూడా పిల్లల కోసమే చేస్తారు. మరి అంత కష్టపడే వాళ్ళు ఈ చిన్న పని చేయలేరు. పిల్లలకి శ్లోకం నేర్పడం కష్టం కాదు, ఇది చెయ్యాలి, చాలా అవసరం.
అవును.
ఏ రాశి గురించి ఇంతసేపు నేను చెప్పలే విద్యార్థుల విషయంలో, ఇంత ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి చాలా అవసరం. తదుపరి ఇక ఉద్యోగస్తులు వ్యాపారస్తులకి వచ్చేటప్పటికి, ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ఉద్యోగంలో అభద్రతాభావం ఉంటుంది.
ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు.
అంటే ఇన్సెక్యూర్ ఫీలింగ్. చేస్తున్న సంస్థలో రేపు ఉద్యోగం ఉంటుందా, నాది ఊడిపోతుందా, ఏ రోజుకు ఆ రోజు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ లాగా ఉంటుంది. ఆయుష్ నూరేళ్లే, కానీ గండం ఉంటే రోజు
రోజు.
ఇబ్బందేగా.
ఉంటామా పోతామా, ఉంటామా పోతామా తెలియకపోతే ఆ ఉద్యోగం చేయలేడు కదా, దాని మీద శ్రద్ధ పెట్టి కూడా చేయలేడు.
<chuckles> ఆ టెన్షన్ ఎక్కువైపోతుంది.
రోజుకో మెయిల్ వచ్చి ఇక్కడ నువ్వు ఇబ్బంది సరిగ్గా చేయలేదని పైనుంచో మెయిల్స్ ఇలా వస్తే ఎంత చేస్తాడమ్మా ఉద్యోగి? ఏ స్థాయిలో ఉన్న ఉద్యోగికైనా మీనరాశిలో వాళ్ళకి ఈ ఒత్తిడి భయంకరంగా ఉంటుంది. అంటే అభద్రతాభావం. ఇంత కష్టపడినా చేసిన జీతం రాదు ఒక్కొక్కసారి.
ఏదో ఒక ఇబ్బంది.
ఈ నెల వచ్చి వచ్చే నెల ఇవ్వకపోతే ఎట్లా బతుకుతాడమ్మా?
కష్టమే కదా.
1,00,000 రూపాయలు అవ్వచ్చు, 25,000 అవ్వచ్చమ్మా. ఎవరి జీతం వాళ్ళకి ఎక్కువే కదా, అంతే కదా. ఆ జీతం ఒక నెల ఆగిపోతే ఎంత కష్టం.
కరెక్ట్.
దీంతో పాటు ఉద్యోగం ఉంటుందా పోతుందా, అది చాలా కష్టం. పడుకుంటే నిద్ర పట్టదు. మీనరాశి వాళ్ళకి ఇది విచిత్రమైన స్థితి. ఆకస్మికంగా కోర్టు కేసులు వచ్చి పడతాయి మీదకి. వివాదాలు, కోర్టు కేసులు, న్యాయపరమైన వివాదాలు. వ్యాపారస్తులకైతే రకరకాల హింసలు ఉంటాయి. తోటి వ్యాపారస్తుడి ద్వారా కేసులు పట్టము, లేదా raidings, income tax raidings, court కేసులు, ఇలాంటి చిత్ర విచిత్రాలను ఉంటాయి. ఇవన్నీ మమ్మల్ని భయపెట్టడానికి చెప్తున్నారా గురువు గారు అనుకుంటారు కొంతమంది. భయపెట్టడానికి కాదు, వచ్చేటువంటి ఇబ్బంది చెప్తే ముందుగా జాగ్రత్త పడతారు.
జాగ్రత్త తీసుకుంటారు.
జాగ్రత్త పడాలంటే ఏం చేయాలి? మళ్ళీ ఇది ఒకటి ఉంటుందిగా సమస్య. ఇందాక చెప్పినట్టే శనివారం నియమం పాటించాల్సిందే. శనికి ప్రీతిగా నల్ల బట్టలు వేసుకోకూడదు, వదిలేయాలి.
వదిలేయాలి.
అదే సందర్భంలో ప్రతి శనివారం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. తిల తైలాభ్యంగన స్నానం చేయాలి. తిల తైలాభ్యంగన స్నానం అంటే మరి ఈ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మేషరాశి కానీ ఇతరత్ర అష్టమ శని జరిగేటువంటి సింహరాశి వారికి కానీ, అట్లాగే ఏలినాటి శని జరుగుతున్న వీళ్ళకి కానీ వచ్చేటప్పటికి ప్రధానంగా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. నల్ల నువ్వుల నూనె గానుగ దగ్గర దొరికేటువంటి తలకు రాసుకోవాలి, మొహానికి రాయాలి, పాదాలకు రాయాలి, తలార స్నానం చేయాలి. ఆడైనా మగైనా ఎవరికైనా తప్పదు. చేసి దీపారాన్ని వెలిగించాలి. ఎవరికి ఏలినాటి శని జరుగుతుందో వాళ్ళు వెలిగించాలి.
వాళ్ళు.
అన్ని సిద్ధం చేసేసి భార్యను వెలిగించమనకూడదు. ఎవరికి జరుగుతుందో వాళ్ళు చేయాలి. నాకు ఆకలేస్తే నేను తినాలి కదమ్మా, ఎవరికి దోషం ఉందో వాళ్ళే చేయాలిగా.
అంతేగా.
ఇక్కడ కూడా అంతే. అలా చేసినప్పుడు ఫలితం దక్కుతుంది, ఒత్తిడిని తట్టుకుంటారు. ఒత్తిడి ఉంటుంది, తట్టుకునే శక్తి కూడా కావాలిగా.
అవును.
రూపాయి రాకపోయినా పర్వాలేదమ్మా, ఆదాయం తగ్గినా అప్పటికే వాడు ఆగితే చాలుగా, వీడు మనసు ప్రశాంతత దొరుకుతుంది.
అవును. కొంత కొంత ఇబ్బంది తగ్గుద్ది.
సరే బాబు ఒక 6 నెలలు ఆగుతాను వెళ్ళిపోయాడంటే గట్టిగా దేవుడికి దండం పెట్టుకుంటారు ఎవరైనా, అంతే కదా.
అవును.
పోన్లే ఆగారు 6 నెలలు, భగవంతుడే అనుగ్రహించాడు అనుకుంటా. అదే అనుగ్రహం, భగవంతుడు దిగిరాడు. నువ్వు చేసే మంచి పనుల ద్వారా దైవం మానుష రూపేణ, అంటే నువ్వు చేస్తున్న మంచి పని ద్వారా ఈ ఆతల వ్యక్తిలో భగవంతుడు ప్రేరేపణ, బుద్ధి ప్రేరేపితం. పోన్లే బాబు మరీ ఇబ్బంది పడుతున్నాడు, ఇప్పుడు మరి ఒత్తిడి చేయటం ఎందుకు, ఉద్యోగం కూడా పోయింది కదా, ఎట్లా కడతాడు, సర్లే 6 నెలల తర్వాత వస్తాను వెళ్ళిపోతాడు. అదే భగవత్ శక్తి.
ఇలా చేయటం ద్వారా గురువుకి సంబంధించి దక్షిణామూర్తి స్తోత్రం కానీ, పెద్దవాళ్ళైతే ఖచ్చితంగా గురు చరిత్ర పారాయణ కానీ చదవగలిగితే, లేని పక్షంలో ఇదేది చేయలేరు, నోరు తిరగదు, చదువుకోలేదు అనుకోండి, ఈజియెస్ట్ రెమెడీ గురువారం నాడు గురువుకు ప్రీతిగా ఏదైనా శనగపిండితో చేసిన మధుర పదార్థం నైవేద్యం పెట్టి దగ్గరలో ఏదైనా ఆలయంలో దాన్ని తీసుకెళ్ళి మీ చేతులతోనే పంచండి.
అలాంటి వారు ప్రసాదంగా పంచాలి.
గురువారం నాడు చదువుకునే వాళ్ళకి, విద్యార్థులు అవ్వచ్చు, ఎవరికైనా చదువుకునే వాళ్ళకి గ్రంథం, పుస్తకం, పెన్ను ఇవ్వండి. తెల్ల కాగితాలు, రోళ్ళ కాగితాలు పుస్తకాలు దొరుకుతాయి 100 పేజీలు. చదువుకునే వాళ్ళకి పెన్ను ఇవ్వండి, మీ చేతులతో ఇవ్వండి. మళ్ళీ అక్కడ దర్పం పనికిరాదు. వెళ్ళిపోయి వెళ్ళి నౌకరు వెళ్ళి ఇచ్చిరా అంటే నీకేం వస్తుంది? రాదు. ఆడంబరం పనికిరాదు భగవంతుడి దగ్గర. ఇదే కనపడుతుంది మనకి ద్రౌపది వస్త్రాభరణంలో, ఆడంబరం పనికిరాదు. మరి ఇక్కడ అదే వస్తుంది. ఎక్కడ అంటే మరి ప్రధానంగా సత్యభామ పరాభవంలో ఆడంబరాన్ని చూడగలగ భగవంతుడు తాను ప్రత్యక్షంగా ద్రౌపది మా అమ్మవారు అంటే మహాలక్ష్మి అమ్మవారు అంశ బాధపడుతూ కూడా మొదటిసారి అన్నయ్య అంటుంది, చీర లాగుతుంటే. ధూర్తులు అయినటువంటి వీళ్ళు దుర్మార్గులు, కౌరవసేనలో ఉన్నటువంటి దుశ్శాసనుడు లాగుతుంటే, వస్త్రం లాగుతుంటే అన్నయ్య అని పిలిస్తే రాడు ఆయన. బంధుత్వానికి లొంగడు, భగవంతుడు కదా ఆయన. ఎంత బంధువైనా ఎందుకు లొంగుతాడు? ఏమాత్రం. రెండోసారి మరింత వాళ్ళు మళ్ళీ లాగుతుంటే గట్టిగా పట్టుకుని లాగుతుంటే ఒక చేత్తో చీరను పట్టుకుని రెండో చేత్తో అన్న కృష్ణ రమ్మన్న రాడు, విని వదిలేస్తాడు. మూడోసారి వచ్చేటప్పటికి పిలుస్తుంది, ఆర్తిగా పిలుస్తుంది, పరమాత్మ పరంధామ పాహిమాం రక్షమాం. చీర వదిలేసి దండం పెడుతుంది రెండు చేతులు కళ్ళు మూసుకుని. ఉత్తర క్షణంలో ఉంటాడు ఆయన.
అప్పుడు
దేనికి లొంగాడు? భక్తికి లొంగాడు కదా. అంటే భక్తే ప్రధానం ఇక్కడ, ఆడంబరం కాదు. సత్యభామ అంతటి సత్యభామ కూడా మరి అంశలో, లక్ష్మీ అంశలో ఒక అంశ ఆవిడ. ఎంత గర్వం అమ్మా, అహంకార గర్వం ఏ రకంగా అంటే అందంతో వచ్చే గర్వంతో పాటు రెండు గర్వాలు తోడైనాయి ఆవిడకి. అందం, ఐశ్వర్య గర్వం.
ఐశ్వర్యం, డబ్బులున్నాయి.
ఇటువైపు డబ్బు, నాకున్న డబ్బు రుక్మిణికి లేదు, నాకున్న అందం రుక్మిణికి లేదు. ఈవిడ తెల్లటి మేనిగి బంగారం రంగు, ఆవిడ నల్లటి నలుపు కదా. నాకున్న అందం లేదు, నాకున్న ఐశ్వర్యం లేదు. ఐశ్వర్యవంతుడి కుటుంబంలోంచి వచ్చింది, సత్రాజిత్తు వంశం అక్కడ కదా, అట్నుంచి కదా. ఆ రీత్యా తీసుకుంటే ఇక్కడ ఈ ఇంతున్న కేవలం తులసీ దళంతో భగవంతుడు లొంగిపోతాడు. అంటే అక్కడ ఆయన చూసింది భక్తిని మాత్రమే. అదే రకంగా ఇక్కడ మీనరాశిలో ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఉద్యోగస్తులు అవ్వచ్చు, నోరు తిరగని వాళ్ళు అవ్వచ్చు. నోరు తిరగని వాళ్ళ కోసం కూడా చెప్పాలి మనం. చదువుకోలేదమ్మా మీనరాశి, నేను చిన్నప్పటి నుంచి ఏం చదువుకోలేదు అయ్యగారు, గురుచరిత్ర పారాయణ చెప్పారు, నేను ఎట్లా చదువుతానంటే నువ్వు చేయగలవు.
అవును, వారి కోసం కూడా పరిహారం.
ఏం చేయగలవు? గురువారం నాడు మధుర పదార్థం, శనగపిండితో చేసిన మధుర పదార్థం, అది కూడా చెప్తున్నా, ఏది పడితే అది కాదు, శనగపిండితో చేసి. ఎందుకని? గురువుకి శనగల ప్రీతి.
శనగపిండితో చేసినటువంటి బూందీనా, లడ్డూనా, లేదా మైసూరు పాక. శనగపిండితో చేసిన మధుర పదార్థం అంటే స్వీట్, స్వీట్ మధుర పదార్థం అంటే స్వీట్. ఎందుకని గురువు స్వీట్ ప్రియుడు. ఈ మధుర పదార్థాన్ని నైవేద్యం పెట్టి ఎక్కడైనా నైవేద్యం ఎందుకు పెట్టాలి? ఏ షాపులో, స్వీట్ షాప్లో కొని పనిచేయచ్చుగా.
పంచారు.
నైవేద్యం ఎందుకు పెట్టాలి అంటే చాలా దోషాలు ఉంటాయి చేసిన పదార్థానికి. ఆ చేసిన వాడు మనసు ఎక్కడుందో చేసేటప్పుడు కదా, అందుకని ఆ దోషం పోతుంది. నువ్వు తీసుకెళ్ళి నీ చేత్తోనే ఈ స్వీట్ని అందరికీ పంచిపెట్టు.
పంచిపెట్టాలి.
పలకా పలకం పంపించదు, దాన్ని చదువు అక్కర్లేదుగా. షాపులోకి వెళ్ళి పుస్తకం పెన్ను ఇవ్వండిరా బాబు, ఒక 20 కనీసం 16 పంచాలి, 16 తగ్గకూడదు, 16 పంచాలి. పంచగలిగే శక్తి ఉంటే 100 పుస్తకాలు 100 పెన్నులు కొని చదువుకునే వాళ్ళకి పంచిపెట్టు స్కూల్కి వెళ్ళి గురువారం నాడు. ఇవి నీకు నీ బలాన్ని, గురు బలాన్ని పెంచుకుంటావు. ఉద్యోగస్తుడు చేయొచ్చు, వ్యాపారస్తుడు చేయొచ్చు, చేయగలరు కదా. ఇవి ఖర్చు ఏం కాదు.
అవును.
ఖర్చు పెట్టగలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా నేను చెప్తా, సంస్కారం సశాస్త్రీయంగా ఏం చేయాలంటే గురువుకి ప్రీతిగా, గురువుకి హోమం, బృహస్పతి పాశుపతం, మేధా దక్షిణామూర్తి హోమం, ఇటు శనికి హోమం, శనికి సౌరి పాశుపతం అని ఉంటాయి.
ఇలా చేసుకోండి.
ఇవన్నీ చేసి సంస్కారం ఇచ్చి చివరిలో దానం ఇవ్వాలి. ఇలా చేసినా తిప్పుకుంటారు. వ్యాపారస్తులు ఖాళీ ఉండదుగా, వాళ్ళు చేసుకోగలరు.
చేసుకుంటారు.
ఉద్యోగస్తులు కాస్త డబ్బులు ఉన్నవాళ్ళు చేసుకోగలరు. అశక్తులకైతే ఇలా చేసుకోవాలి.
ఇలా ఈ పరిహారం.
ఇలా చేసుకుంటే ఖచ్చితంగా ఆయా గ్రహాల అనుగ్రహం కలిగి నువ్వు 10వ మెట్లో ఉంచి 9కి 8కి పడవు, 10లో ఉంటావు, 11కి వెళ్ళవు. ఇంత చేస్తే మళ్ళీ వీళ్ళు అనుకుంటారు ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఆ వ్యాపారంలో లక్షలు వస్తాయా, అవి రావు.
అభివృద్ధి అయిపోతుంది.
మళ్ళీ అందుకే చెప్తున్నా, దోషం ఉంది కాబట్టి దోషం మీ మీదకి రాకుండా ఆపుతాం. ఎందుకని యోగం లేదు ఇప్పుడేమి. ఏలినాటి శనిలో యోగం రమ్మంటే రాదుగా, అర్ధాష్టమ గురువులో యోగం రమ్మంటే రాదు. వాళ్ళు దోషంలో ఉన్నందుకు దోషం నీ మీదకి రాకుండా నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకుంటున్నావు, అంటే రక్షణ వలయం అది.
ఆపగలుగుతారు.
అంత మటుకు చేసుకోవాలి. ఇది చేయడం ద్వారా వాళ్ళు నియంత్రింపబడతారు. దోష తీవ్రత మన మీదకి రాదు. అరే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దిగిపోయాం తెలిసిపోతుంది, ఏలినాటి శనిలో వాళ్ళకి తెలిసిపోతూనే ఉంటుంది గ్రాఫ్. ఈ సంవత్సరం ఇంకా దిగిపోతాం అని రాకుండా ఉన్న స్థానంలో కూర్చోబెట్టచ్చు. ఉన్న స్థానం 10లో ఉన్నాడు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం 9కి వచ్చాడు, ఏలినాటి శని కదా, ఖచ్చితంగా దింపేస్తుంది.
అవును.
మరి ఈ సంవత్సరం 8లోకి వెళ్లకుండా 9లో కూర్చోబెట్టాలి.
అలా అలా
ఆ శక్తి ఉంటుంది. ఎందుకని మంత్రభాగంలో అదే ఉంది. అందుకని ఏం చెప్తాము అంటే దైవాధీనం జగత్సర్వం, మంత్రాధీనంతు దైవతం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణానాం సర్వత్ర పూజ్యేత్ అంటాం. ఇంకో సందర్భంలో బ్రాహ్మణ మమ దేవత అంటాం. అందరూ దేవతలు కాదు.
ఎవరు? బ్రాహ్మణుడు అందరూ దేవతలు కాదు. ఎవరిని చెప్పారు? మంత్రం సుస్పష్టంగా చెప్పేవాళ్ళు, ఆచారం పాటించేవాళ్ళు.
వాళ్ళు మాత్రమే.
ఇన్ని ఇక్కడ చెప్పి బయటికి వెళ్ళి పిచ్చి పనులు చేస్తే వాడు కాదుగా.
అవును.
అందుకని ఎవరిని చెప్పారంటే దైవాధీనం జగత్సర్వం, జగత్తంతా ప్రపంచమంతా భగవంతుడి ఆధీనంలోనే ఉంది. కానీ భగవంతుడు ఎవరి ఆధీనంలో ఉన్నాడు? మంత్రాధీనంతో దైవతం. మంత్రం ద్వారానే భగవంతుడు అక్కడికి వస్తాడు. తన్ మంత్రం బ్రాహ్మణాధీనం. చదువుకున్న బ్రాహ్మణుడు అందరూ కాదు, ఎవడు పడితే వాడు కాదు. మళ్ళీ ఇక్కడ అంతా వాడు ఎవరు?
చదువుకున్నటువంటి బ్రాహ్మణులు.
శుచిగా శుభ్రంగా నిష్టగా ఉండేవాడు, వాడు భగవత్ స్వరూపుడు. అందుకనే బ్రాహ్మణావై మమ దేవత, నాకు దేవుడితో సమానం. అనుకో భాగంలో బ్రాహ్మణం సర్వత్ర పూజ్య, అలాంటి బ్రాహ్మణుడు పూజనీయుడు. ఎందుకని? నీ చేత అన్ని మంచి పనులు చేయిస్తాడు, చేయిస్తూ భగవంతుడిని నీకు దగ్గర చేస్తాడు, భగవంతుడిని చూపిస్తాడు కదా.
అవును.
అంటే గురువుతో సమానముగా. అందుకని ఇక్కడ అలా చేస్తే సశాస్త్రీయంగా సంస్కారం చేసుకునే అధికారం పర్వాలేదు, ఐశ్వర్యపరంగా ఆర్థికంగా శక్తి ఉండనప్పుడు మనం చేయిస్తాం, చేసుకోవచ్చు. లేని పక్షంలో అశక్తులైతే ఇందాక నేను చెప్పినట్టు గురువుకి శనికి శనివార నియమంతో పాటు, శనికి తైలాభ్యంగ స్నానంతో పాటు ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా చెప్పుకుంటారు. అంటే వచ్చేటువంటి ఉపద్రవాన్ని నివారించుకుంటారు వీళ్ళు.
నివారించుకోవచ్చు.
నివారించుకొని ఏమి ఇబ్బంది లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రధాన గ్రహాల్లో రాహు ఏళ్ళలో కేతు వచ్చేటప్పుడు మీనరాశి వారికి ఆరింట కొంత కేతువు పర్వాలేదు, మిగిలిన 3 గ్రహాల బలం పోయింది గోచారంలో. అందుకనే భయంకరమైన ఒత్తిడి ఉంటుంది. కోర్టు కేసులు ఒకటి కాదమ్మా, రకొక్కరికి రకరకాల సమస్యలు.
మీనరాశి వారికి అన్ని రకాలుగా.
మూడోసారి జరుగుతూ ఉంటుంది ఏలినాటి శని. మూడోసారి జరిగే వాళ్ళకి అపమృత్యు దోషం చాలా ప్రమాదం అది. జన్మరాశులు, జన్మం అంటే మన శరీరమే, మన శరీరమే జన్మం అంటే. అది అపమృత్యు దోషం అత్యంత ప్రమాదం. దీంతో పాటు ఈ మీనరాశి వాడి తండ్రికి ఆరోగ్య భంగం. రెండోసారి ఏలినాటి శని జరిగేటువంటి జాతకుడు, రెండోసారి ఏలినాటి శని అంటే మొదటిసారి మొదటి సంవత్సరంలో వచ్చింది, రెండోసారి 30 ఏళ్ళకి తండ్రికి ఆరోగ్య భంగం. మొదటిసారి రాలేదనుకోమ్మా, పుట్టిన 15వ సంవత్సరం ఏలినాటి శని వచ్చిందనుకోమ్మా, మళ్ళీ ఇప్పుడు 45వ సంవత్సరంలో వస్తుంది జాతకుడికి.
40 పైకి వస్తుంది. అవును, 30.
ఈ జాతకుడి తండ్రికి అపమృత్యు దోషం ఉన్నటువంటి తండ్రి పోతాడు. అందుకని ఈ సంస్కారాలు అవసరం. ఇవన్నీ తెలుసు కాబట్టి పోతాడని భయపెడుతున్నారు గురువుగారు అంటే భయపెట్టడం కాదు, ఉన్న దోషం చెప్తే సరి చేసుకుంటారు కాబట్టి.
జరిగింది, జాగ్రత్త పడతారని.
ఇవన్నీ దీంట్లో మీనరాశిలో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం చాలా బాగున్న వాళ్ళు తులారాశి అయితే, మరీ ఇబ్బంది పడేవాళ్ళు మీనరాశి వాళ్ళమ్మ. అందుకే మీనరాశి గురించి ఇంతసేపు ఎక్కువ చెప్పాల్సి వచ్చింది. మరీ ముఖ్యంగా నేను ఏ రాశికి కూడా పిల్లలకి విద్యార్థులు దక్షిణామూర్తి పటం చూడనన్నా కానీ వీళ్ళైతే చదవమన్నా అవసరం.
పూర్తిగా క్షుణ్ణంగా ఖచ్చితంగా చదవమని.
దోష తీవ్రత ఎక్కువ ఉంది. ఎందుకంటే శని, గురు, రాహు ఏ బలం లేకపోతే జీవుడు ఎట్లా బతుకుతాడమ్మా?
అవును.
కేవలం ఎవరు తట్టుకుంటారంటే ఎంత బాగున్నా వారి వ్యక్తిగత జాతకంలో పర్సనల్ హరోస్కోప్లో దశ అంతర్దశలు బాగున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తిప్పుకుంటారు, తగులుతారు మనకు అలాంటి వాళ్ళు కూడా.
బాగుంటే
నాది మీన రాశారా, ఆ అయ్యగారు గురువుగారు ఏదో చెప్పాడు నోటికి వచ్చినట్టు బ్రహ్మాండంగా ఉన్నా అంటాడు. అది నీ గొప్పతనం కాదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, మన మాధ్యమం ద్వారా నీకు దొరుకుతున్న దశ అంతర్దశలు పూర్వజన్మ పుణ్యంతో తట్టుకున్నావు అంతే కదా.
వాటి ప్రభావమే.
అలా అని ఇప్పుడు ఏం చేయనంటే ఎక్కడితో ఆగిపోతుంది.
ఖచ్చితంగా చేయాలి, తర్వాతకి ఉపయోగపడుతుంది.
అది ఇది అత్యంత ప్రధానం. ఎప్పుడు ఏం చేయాలి, అసలు ఏం చేసుకో కదా, మరి ఏం చేస్తే వీళ్ళు బయటకు వస్తారు?
అసలు ఏం పరిహారం చేసుకుంటే కాస్త మెరుగ్గా ఉంటుంది.
నేను చెప్పేటువంటి పరిహారం అంటే మీకు ప్రస్తుతం శని మహర్దశ కానీ అంతర్దశ కానీ శనిది జరుగుతూ ఉంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి నియమం పాటిస్తూ ఉంటే గనక ఆర్థికంగా శక్తి ఉన్న వాళ్ళు హోమాలు చేయించుకుంటారు, శక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అశక్తులు అంటాం.
అవును.
వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. అశక్తులు అంటే ఆ సందర్భంలో డబ్బులు లేక ఉండకపోవచ్చు, ఎవరికో ఇచ్చి ఉండొచ్చు, కానీ అవసరం కదా, వాళ్ళు బాగుండాలి కదా. అందుకని వారందరూ కూడా ఇది ఖచ్చితంగా ఈ నియమం పాటిస్తే దాదాపు కష్టం జరుగుతున్న కష్టం తెలియకుండా బయటపడిపోతారు. కష్టం ఉంటుంది కానీ తట్టుకునే శక్తి ఉంటుందిగా, ఆ శక్తి ఇస్తాడు భగవంతుడు. శరీరంలో నొప్పున్న నొప్పిని తట్టుకుని మనం వెళ్ళాలిగా, ఆఫీస్కి వెళ్ళాలన్నా.
తప్పదు.
అట్లాగే గ్రహ బలం తక్కువైనా బాధలు పెడుతున్నా దాన్ని తట్టుకుని ముందుకు వెళ్ళాలి. అందుకని ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. దాదాపుగా నేను చెప్పినటువంటి అన్ని ఈ 5 రాసులతో పాటు శని దశ కానీ అంతర్దశలో ఏదైనా గ్రహం యొక్క దశలో అంతర్దశ శని జరుగుతున్న వాళ్ళు ప్రతి శనివారం నాడు మరీ ముఖ్యంగా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. లేచి నల్ల నువ్వుల నూనె తీసుకుని ఆ నల్ల నువ్వుల నూనె ఈ దిక్కుమాల షాపులు కాకుండా గానుగుల దగ్గర మంచి దొరుకుతుంది, నల్ల నూనె కల్తీ లేనిది, అది తెచ్చుకొని అర కేజీనో కేజీనో ఎంతో తెచ్చుకొని 2 భాగాలు చేసుకోండి, 2 డబ్బాల్లో పోయండి. ఆ కేజీ తెచ్చుకున్నారు, అర కేజీ తెచ్చుకున్నారు, ఒకటేమో తలకు రాసుకోవడానికి వాడండి, దాన్ని దీంట్లో కలపకూడదు పూజామందిరం దగ్గర. 2 డబ్బాలు ఎందుకు చేయమంటున్నానంటే ఒక డబ్బా పూజామందిరం దగ్గర పెట్టుకోండి, ఒక డబ్బా మీరు నూనె రాసుకునే దగ్గర పెట్టండి. ఇది అది మారకుండా ఉంటుంది. ప్రతి శనివారం మీరు రాత్రి 1 గంట వరకు డ్యూటీ అండి, నాకు 3 వరకు డ్యూటీ అండి, నేను శనివారం లేవలేనని ఇక్కడ మటుకు చెప్పకండి. ఇక్కడ ఒక్క కేసులో అది పనికిరాదు. మిగిలిన అన్ని రోజులు మీరు రోజు 5ంటికి వచ్చారా 2ంటికి వచ్చారా డ్యూటీ నుంచి వచ్చి మధ్యాహ్నం 12ంటికి లేచినా పర్వాలా, ఒక్క శనివారం మటుకు మీ కష్టం పోవాలి కదా, పోవాలంటే మీరే చేసుకోవాలి.
చేశారు కాబట్టి.
ఇది సులభమైన తరుణోపాయం.
ఏం చేయాలంటే 5ంటికి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. దంతధావనం చేసి ఖచ్చితంగా మీరు తెచ్చుకున్న 2 డబ్బాల్లో ఒకటి పూజా మందిరం దగ్గర పెడతారు కదా, రెండో డబ్బా ఉంటుంది. ఆ డబ్బాలో నల్ల నువ్వుల నూనె తీసుకుని తలకి రాసుకుని, మొహానికి రాసుకుని, పాదాలకి, కాళ్ళకి, వెనకాల మడవలకి ఖచ్చితంగా రాయాలి. పాదానికి రాచిన వెనకాల రాయాలి. రాచి తలారా స్నానం చేయాలి శనివారం నాడు. చేసేసి ఎవరికి ఏలినాడు శని జరుగుతుందో వాళ్ళు చేయాలి ఈ పని. స్నానం చేసి రాగానే చక్కగా బొట్టు పెట్టుకుని తిల తైలాభ్యంగ స్నానం అంటాం కదా, తిల అంటే నువ్వులు, తైలం అంటే నూనె.
అవునండి. నువ్వులు.
నల్ల నువ్వుల నూనెతో ఈ తైలాభ్యంగ స్నానం అయిపోతుంది.
అభ్యంగన స్నానం.
అవ్వగానే తల తుడుచుకోగానే చక్కటి వస్త్రం కట్టుకుని ఉతికింది దీపారాధన దగ్గరికి వెళ్ళి ఈ దీపారాధనకి వాడేటువంటి నూనె రోజు నూనె కాకుండా శనివారం నాడు ఇంకో డబ్బాలో ఉంది కదా, ఆ నల్ల నువ్వుల నూనె రాగి ప్రమిద ఒకటి దొరుకుతుంది.
నువ్వుల నూనె.
రాగి ప్రమిద కానీ కుంది కానీ చిన్న చిన్నవి పూజా స్టోర్లో దొరుకుతాయి. అవి రెండో మూడో ఇంట్లో కొని పెట్టుకోండి. ఒకటి తోమటానికి వేసినా ఒకటి ఉంటుంది కదా. శనివారం నాడు దాంట్లో 3 ఒత్తులు వేయండి. 3 ఒత్తులు ఇలా వేయండి, అంతేగాని 3 కలిపి ఒక ఒత్తు చేయకండి. ఇంత చేస్తే అంటే 3 జ్యోతులుగా వెలగాలి అవి.
విడివిడిగా.
మనం మన ఇల్లు తూర్పు ఉత్తరం దిక్కా దక్షిణం దిక్కా పని లేదు. మీరు దీపారాధన కూర్చునేప్పుడు మీరు తూర్పుగా కూర్చోండి, ఈ జ్యోతులు కూడా తూర్పుగా వెలగాలి. ఈ 3 జ్యోతులను ఏం చేయాలి అంటే 3 జ్యోతులుగా ఉంటాయి కదా, ఒత్తులు దాంట్లో వేసి నల్ల నువ్వుల నూనె వేయాలి. వేసి వెలిగించి దీపారాధన చేసి గంగ సింధూరం దొరుకుతుంది. ఈ సింధూరం బొట్టు పెట్టండి దానికి, దీపారాధన కుందికి పెట్టి అక్షంతలు పుష్పాలు వేసి నమస్కారం చేసి ఆంజనేయ స్వామికి నోటికి వచ్చిన ఏదైనా స్తోత్రం చదవండి. ఏది రాకపోతే ఓం నమో ఆంజనేయాయ నమః అని నమస్కారం పెట్టుకోండి. చదువులేని వాళ్ళైతే ఆంజనేయ స్వామి వారికి త్రికరణ శుద్ధిగా నమస్కారం పెట్టుకోండి.
నమస్కారం.
ఆయన ఎల్నాటి శని జరుగుతోంది, ఇదే భారం అని నన్ను రక్షించు ప్రార్థన. ఇంకెవరిని ప్రార్థిస్తాం, భగవంతుడే కదా.
ఆయనే.
నన్ను రక్షించు, కష్టాలను గట్టెక్కించు అని ప్రార్థన చేసి నోటికొచ్చిన వాళ్ళు స్వామికి సంబంధించిన శ్లోకం చదవండి. ఇది చేసి మీరు నిత్యం చేసే ఉద్యోగానికి వెళ్తారు. నైట్ డ్యూటీ వచ్చిన వాళ్ళు చేసి వచ్చిన వాళ్ళైతే మళ్ళీ పడుకోండి. మిమ్మల్ని పడుకోవద్దు అనట్లేదుగా. ఆ సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇది మొత్తం చేసి దీపారాధన మీరే చేయాలి. ప్రతిరోజు మీ భార్య చేస్తున్నా ఏలినాటి శని మీకు జరుగుతుంది కదా, మీరే చేయాలి.
వారు మాత్రమే చేయాలంటారు.
ఒకవేళ భార్యకి జరుగుతుంటే భార్య చేయాల్సిందే, చేయాలి. ఎంత లేట్ అయినా కూడా చేయాలి. ఇది చేస్తూ శనివారం నాడు సెలవైనా కూడా ఉద్యోగస్తుల్లో దాదాపుగా ఎక్కువ మంది శనివారం సెలవు. బయటికి వెళ్ళి ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి వెళ్ళి ఇవన్నీ పిచ్చి మాటలు. ఎంత ఉన్నా కూడా ఎవరో మిమ్మల్ని రక్షించడు, భగవంతుడే కదా రక్షించేది.
అవును.
అందుకని శనివారం నాడు నియమబద్ధమైన జీవితం అంటే పగలు భోజనం చేయండి, రాత్రిళ్ళు పలహారం మాత్రమే తినండి. అంటే భోజనం కాదు, ఇడ్లీనో దోశ మీకు నచ్చింది తినండి, ఉప్మానో. సాధ్యమైనంత వరకు పలహారం చేస్తూ వివాహితులు బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇందులో ఎక్కడ డబ్బు ఖర్చు లేదు. నేను చెప్పిన దాంట్లో ఓ డబ్బు ఖర్చు అన్న చెప్తారు అయ్యగారులు అంటూ ఉంటారు కొంతమంది. ఇది డబ్బు ఖర్చు లేదు, కానీ ప్రతి శనివారం చేయాల్సిందే. ఏలినాటి శని పూర్తయ్యే వరకు, అర్ధాష్టమ శని పూర్తయ్యే వరకు, అష్టమ శని పూర్తయ్యే వరకు, శని దశ కానీ అంతర్దశ కానీ పూర్తయ్యే వరకు.
చేయాల్సిందే రోజు.
శని దశ పూర్తవుతుంది ఒక పటాన 19 ఏళ్ళు, అంతర్దశ అయితే వచ్చేటప్పటికి సుమారుగా 2 ఏళ్ళు 3 ఏళ్ళు అట్లా ఉంటుంది.
అలా ఉంటుంది.
ఇది పూర్తయ్యే వరకు ఇలా చేయాలి. ఇలా చేస్తూ ఇంకో నియమం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో నల్ల బట్టలు వేసుకోకుండా వదిలేయాలి అది 3000 రూపాయలదా, 4000, 500, నీకు ఎంత ఇష్టమైనా ఆడవాళ్ళైతే నల్ల చీరైనా అవతల పారేయాలి, పనికిరాదు.
పూర్తిగా.
ఎంత కాస్ట్లీదైనా వదిలేస్తే ఖచ్చితంగా మీరు తిప్పుకోకపోతే నన్ను అడగండి, 100% తిప్పుకుంటారు. చాలా బాగుంటుంది. వాళ్ళ ఆరోగ్యం కుదుట, అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళకి తిప్పుకుంటారు, శని పీడ తగ్గుతుంది.
ఇలా
అప్పుడు మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది, ఓహో భగవంతుడి శక్తి వెనకాల ఉంది, నన్ను నడిపిస్తుంది.
ఇలా ఉంటుంది అని.
అదే సందర్భంలో సెలవు ఉండి మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్న నవగ్రహాల్లో శనికి చక్కగా నల్ల నువ్వుల నూనె గానుగ దగ్గర ఉందిగా, పూజా మందిరం దగ్గర చిన్న ప్లాస్టిక్ పేపర్ గ్లాసులో 2-3 స్పూన్లైనా చాలమ్మా, ఓ ఎక్కువ తీసుకెళ్ళక్కర్లా. ఓ పేపర్ గ్లాసులో కొంచెం పోసుకొని 2-3 గ్లాసులు తీసుకెళ్ళి శనికి పోసేసి నమస్కారం పెట్టేసి మళ్ళీ అక్కడే ఆ గ్లాసు పారేయాలి, పనికిరాదు, వెనక్కి తెచ్చుకోకూడదు. అందుకనే 2-3 స్పూన్లే అని చెప్పాను. అక్కడ మళ్ళీ ఆ దేవాలయంలో ఉంటుంది కాబట్టి ఆ దేవాలయంలో కాళ్ళు కడుక్కుని మరలా దేవాలయంలో ఉన్న విగ్రహానికి జ్యోతికి నమస్కారం పెట్టుకోవాలి, విగ్రహానికి నమస్కారం పెట్టుకుని ఇంటికి రావాలి.
తిరిగి వచ్చాయి.
ఇలా చేస్తూ ఉంటే ఎలాంటి శని బాధలున్నా పీడలున్నా మొత్తం పోతాయి. అసలు పీడ ఎందుకు ఇందాక మనం మొదట్లో చెప్పినట్టు మొహానికి నువ్వు రాసుకోవటం ద్వారా కళావిహీనం అయిపోకుండా ఉంటుంది మొహం. శని పీడ మొహంలో ఫస్ట్ ప్రవేశిస్తుంది, ముందు పాదాలు, అక్కడి నుంచి శిరస్సుకు వస్తుంది. అందుకనే శిరస్సు నుంచి పాదాలకి. అందుకనే శని ఏలినాటి శని జరిగే వాళ్ళు నిరంతరం నడకలోనే ఉంటారు, లేదా వాళ్ళు ఎప్పుడు ప్రయాణంలోనే ఉంటారు, సుఖంగా ఉండరు. అందుకనే ఎంత ఏలినాటి శని జరిగే వాళ్ళు నడవటం ఇష్టం శనికి,
కష్టం.
ఆయన నడుస్తాడు. అందుకనే కష్టపడే వాళ్ళు ఎక్కువ ఇష్టం ఆయనకి. దీనికి అందుకనే రాజకీయం గురించి ఇక్కడ మాట్లాడడం కానీ రాజకీయంలో పైకి వచ్చేవాళ్ళు నడిచే వాళ్ళని ఎక్కువ అనుగ్రహిస్తాడు ఆయన. అంటే ప్రతిదీ స్వార్జితం. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి, శని అనుగ్రహం ఎట్లా కలుగుతుంది అంటే ధర్మబద్ధంగా సంపాదించిన ప్రతి రూపాయి శని దశ జరుగుతుండగా ప్రతి రూపాయి ధర్మబద్ధంగానే వస్తుంది ఎవరికైనా.
కష్టపడటం.
ఇది అన్యాక్రాంతంగా రాదు. ఆ వచ్చిన ప్రతి రూపాయి తాను తింటాడు, తన కొడుకు తింటాడు, తన మనవడి వరకు వెళ్తుంది. మూడో తరానికి ఆస్తి వెళ్ళింది అంటే శని ద్వారా వచ్చిన ఆస్తి.
ఈ తరంలో ఉండి ఇతనితో పాటే పోయిందంటే మిగిలిన గ్రహాల వల్ల శని ద్వారా వచ్చేటువంటిది అంత బలమైంది. అందుకని ఇలా చేస్తే ఎలాంటి శని దోషాలు ఉన్నా పోతాయి, శని పీడ ఉన్నా పోతుంది. ఏది ఏమైనా కూడా నేను ఎవరిని శపించడం కాదు, వాస్తవం చెప్పాలి కదా మన మాధ్యమం ద్వారా.
అవునండి, అవును.
మీనరాశిలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, మీ యొక్క కులదైవం యొక్క అనుగ్రహాశీస్సుల నిండా మీకు ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలని, అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి వ్యక్తి కూడా చేయవలసిన అశక్తులైతే డబ్బు ఖర్చు లేని ఉపాయాలు చెప్పాను, అవైనా చేసుకొని మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ కూడా మరొక్కసారి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మరియు శుభాశీస్సులు.
ఉండాలి.
శుభం శుభం.
చాలా సంతోషం గురుగారు, చాలా చక్కగా ఓపిగ్గా విపులంగా అన్ని వివరించారండి. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.